Senior Malayala star hero Mohan లాల్ను దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం వరించింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడుకు గాను ఈ అవార్డును ఎంపిక చేసింది. ఈ నెల ఇరవై మూడున ఈ అవార్డును కేంద్రం ప్రదానం చేయనుంది. సినిమా ఇండస్ట్రీకి ఆయన చేసిన సేవలకు గాను కేంద్రం ఈ అవార్డు ప్రకటించింది. నాలుగు దశాబ్దాలకు పైగా సినీ రంగంలో ఉన్న మోహన్ లాల్ మలయాళంతో పాటు తమిళం, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో నాలుగు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. దీంతో మోహన్ లాల్కు పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రమంలోనే ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో మోహన్ లాల్తో కలిసి దిగిన ఫోటోను పంచుకున్నారు మోదీ. మోహన్ లాల్ బహుముఖ ప్రజ్ఞకు ప్రతీక. ఆయన ఎన్నో దశాబ్దాలుగా మలయాళ సినిమా ఇండస్ట్రీకి దివిటీలా నిల్చున్నారు. కేరళ సంస్కృతి పట్ల మక్కువ కలిగిన ఆయన కేవలం మలయాళమే కాకుండా తెలుగు, తమిళ, కన్నడ, హిందీ చిత్రాల్లోనూ అద్భుతమైన పాత్రలు పోషించారు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకు ఎంపికైనందుకు ఆయనకు అభినందనలు. ఆయన సాధించిన విజయాలు రాబోయే తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలవాలి అంటూ ట్వీట్లో రాసుకొచ్చారు మోదీ. మోహన్ లాల్కు A P deputy C M Pawan Kalyan శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రముఖ నటులు మోహన్ లాల్ ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ పురస్కారానికి ఎంపిక కావడం సంతోషకరం. మోహన్ లాల్కి హృదయపూర్వక అభినందనలు. అభినయంలో సహజత్వానికి ప్రాధాన్యం ఇచ్చే నటుడాయన. కథానాయకుడిగా ఎన్నో విభిన్న పాత్రలు పోషించారు. ఐదు జాతీయ అవార్డులు పొందారు. తెలుగులో ఆయన నటించిన సినిమాలు తక్కువే కానీ అనువాద చిత్రాల ద్వారా మన ప్రేక్షకులను మెప్పించారు. ఇద్దరు, కంపెనీ, తెలుగు చిత్రం జనతా గ్యారేజ్ లాంటివి తెలుగువారికి బాగా గుర్తుండిపోతాయి. మోహన్ లాల్ మరిన్ని విభిన్న పాత్రలు పోషించాలని ఆకాంక్షిస్తున్నాను అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.